అన్న చేయి తిన్నా.
బయట మా పిల్లలు బయట.
మీరు కొద్దిగా ఎన్నికి వచ్చేయండి.
ఫస్ట్ ఎగ్జామ్ సార్, ఆ రోజు చనిపోయినట్టు ఫస్ట్ ఎగ్జామ్.
మార్కులు వచ్చినాయి. ఫస్ట్ ఎగ్జామ్ రోజే
ఎగ్జామ్ ఫస్ట్ ఎగ్జామ్.
మీరు కొంచెం వెనక్కి వస్తే గినా
బాగా చదువుకుంటా ఉంటే అంటే అప్పుడైనా ఇక్కడ కూడా చదివించారు కూడా కొంత భాగం అందులో.
గత 10 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నటువంటి రామచంద్రారెడ్డి అయిన మా బాబాయ్ గారు అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు మన గౌరవనీయులైనటువంటి అవినాష్ రెడ్డి గారు మరియు మన పెద్ద ఆయన శెట్టిపల్లి రఘురామరెడ్డి గారు ఇద్దరు ఇచ్చేసి ఇక్కడికి మా కుటుంబానికి ధైర్యం చెప్తూ మా బాబాయ్ పిల్లలైనటువంటి మా చెల్లెళ్ళకు కానీ తమ్మునికి కానీ చదువుకు సంబంధించి ఎటువంటి సహాయం కావాలన్నా మరియు ఇంకా ఏదైనా కుటుంబానికి కావాల్సిన అవసరాల గురించి కావాలన్నా ఎప్పుడూ వాళ్ళు ముందుండి తగిన సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇవ్వడం జరిగింది.